ఏంటి అమ్మ కోస్తున్నా?
కాకరకాయలు సండి.
ఏం చేస్తావు వీటితో? ఏం కాకరకాయలు ఇవి?
ఆ కాకరకాయలు అయ్యే రాత్రి ఇచ్చాడుగా ఆయన, ఆల్రెడీ యూట్యూబ్లో పెట్టేసావుగా ఆయన్ని. ఆ కూరగాయ అయ్యి, ఆ కాకరకాయ ఇది.
ఏం చేస్తావు?
కాకరకాయలు కారమే.
వీటిని కారం చేస్తారా? ఈ కాకరకాయ
సూపర్ ఉంటుంది కాకరకాయలే, కాకపోతే ఆ కాకరకాయలు ఇవి రేటు కూడా ఎక్కువ.
అవునా?
కేజీ 100 రూపాయలు ఎంత ఉంటుంది. జలుబు చేసింది ఫ్రెండ్స్, తలనొప్పి నైట్ అంతా బాగాలేదు ఫ్రెండ్స్. కాకరకాయలు పండినయని వద్దంటే లేదమ్మా చాలా టేస్టీగా బాగుంటాయి అమ్మా తీసుకొని వండుకోండి అని ఇచ్చాడు ఫ్రెండ్స్. కట్ చేసి కర్రీ చేసి చూపిస్తా. ఫ్రై.
ముందు ఏమేయాలమ్మా?
ముందు ఆయిల్
చిన్నగా
ఆయిల్ వేసుకొని కొంచెం కాకరకాయలు ఎక్కువ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఎక్కువే పట్టిద్ది ఆయిల్.
ఈ కాకరకాయలతో మీరైతే ఏం చేస్తారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
టేస్ట్ మాత్రం సూపర్ ఉంటాయి ఫ్రెండ్స్. ఈ వీటిలో ఉన్న టేస్ట్ అమోఘంగా ఉంటుంది అనమాట. అది కొంచెం అంత జీలకర్ర, జీలకర్ర యాగనిచ్చేసి
ఇవాళ ఏం కర్రీ చేసుకున్నారు అది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మాకైతే కాకరకాయలు ఫ్రెండ్స్. జలుబు చేసింది, బాగాలేదు ఫ్రెండ్స్, ఫుల్ జలుబు, నైట్ అంతా నిద్ర లేదు, తలనొప్పి. కరివేపాకు అవి వేగనిచ్చేసి ముక్కలు వేసుకుందాం. గింజలు బాగుంటాయి ఫ్రెండ్స్, కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట గింజలు, చాలా బాగుంటాయి.
మీకు మీరు ఈ కాకరకాయ పప్పులో తింటారా? అసలు ఎంతమంది తెలుసు ఎంతమంది తెలియదు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ కొంచెం సాల్ట్ వేసుకుందాం తగినంత. కొంచెం ఉప్పు వేస్తే తొందరగా మగ్గిద్ది అనమాట.
మా అమ్మ కర్రీస్ చేయట్లేదు, కూర కర్రీస్ చేయట్లేదు అంటున్నారు కదా ఫ్రెండ్స్, అందుకే ఇవాళ చేద్దాం నాన్న అని అంది ఫ్రెండ్స్.
నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఫ్రెండ్స్. ఆ కాకరకాయలు అంటే తెలుసు, పండిపోయిన కాయలు, పండిపోయిన చూడటం ఇదే ఫస్ట్ టైం ఫ్రెండ్స్. అంతకుముందు కడప వెళ్ళేటప్పుడు చూపించింది.
కొంచెం బాగా మగ్గనిద్దాం ఫ్రెండ్స్. మూత వేసుకుందాం.
సో మాడినట్టుంది.
మళ్ళా సాల్ట్ వేసాం కదా, తొందరగా మగ్గింది.
లేకపోతే లేట్ పట్టుద్దా? ఇంత పండిపోయిన
గింజలు మాత్రం బాగుంటాయి.
దాని నుండి గింజలు బాగుంటాయి, గింజలు బాగుంటాయి అంటుంది. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను నిజంగా.
కొంచెమంతా ఎల్లుల్లిపాయ, కొంచెమంతా జీలకర్ర, పుట్నాల పొడి అంటే శనగపప్పు పొడి ఇంకొంచెం వేసుకుందాం ఫ్రెండ్స్. పుట్నాల పొడి చేసి పెట్టా. మూడు వేసి మిక్సీ పట్టుకుందాం. సారీ ఫ్రెండ్స్, కొంచెం అంత కారం, దానికి సరిపడా కారం.
కాలిద్ది క్లాత్ తీసి.
ఫ్రెండ్స్ నాకైతే మనశ్శాంతి లేదు ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చెప్పుకున్నా ఆ వీడియోస్ అందరు చూస్తారు ఫ్రెండ్స్, మా వాళ్ళు అందరు చూస్తారు. ఇప్పటి వరకు మంచిగా ఉండి ఏమైందా ఏమైందా అని అందరూ ఎట్లాగో అడుగుతారని ఎవరో చెప్పుకోలేక నా బాధ నాలో నేనే నలిగిపోతున్నా ఫ్రెండ్స్. మరి ఆ దేవుడు ఎప్పుడు చూస్తాడు, ఎప్పుడు తీసేస్తాడు ఆ బాధలు. ఎవరైనా ఏదైనా ఒక అడుగు వేసేటప్పుడు ఆచితూచి అడుగేయాలి ఫ్రెండ్స్. కొద్దిసేపు బాగా మగ్గనిద్దాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మా దగ్గర నుండి వీడియోస్ రావట్లేదని అంటున్నారు ఫ్రెండ్స్ కొంతమంది. అయితే మేము ఎందుకు పెట్టట్లేదంటే ఏం చేస్తే ఏమంటారని అందుకని పెట్టట్లేదు ఫ్రెండ్స్. కొంతమంది దిష్టి పెడతారమ్మా అది ఇది అని అంటున్నారు. కొంతమంది ఏమో అలా మీకు అవి అవసరం అని అంటున్నారు.
ఓర్చుకోలే.
ఇల్లు చూడు ఎంత బాగా రెడీ అయ్యారు, ఎక్కడి దాకా ఎక్కడికి వెళ్ళారు, ఏం చేస్తున్నారు అని అంటున్నారు కొంతమంది. ఏం పడవా?
ఇది పుట్నాల పొడి, కొబ్బరి, ఎండి కొబ్బరి, శనగపప్పు, కారం, ఎల్లుల్లిపాయ, జీలకర్ర.
మంచిగా రెడీ అయ్యి వీడియోస్ ఇద్దాం అంటున్నాము, రెడీ అయ్యారు, ఎక్కడికి వెళ్ళొచ్చారు, డ్యాన్స్లు అవసరమా ఈ ఏజ్లో అని అన్నారు కొంతమంది.
ఏడ్చేవాళ్ళు ఎక్కువైపోయారు ఫ్రెండ్స్. ఎవరిలో లేకపోతే ఒక ముద్ద కూడేసేవాడు కూడా లేరు, కానీ ఏడ్చేవాళ్ళు ఎక్కువైపోయారు ఫ్రెండ్స్.
ఇంత కూడా వేయరు.
ఏడుపులు ఎక్కువైపోయినాయి ఫ్రెండ్స్. ఎంత హ్యాపీగా ఉండేవాళ్ళమో అంత ఇదైపోయింది ఫ్రెండ్స్. ఈ చిన్న వీడియో కానీ మీకు నచ్చితే like and share and subscribe friends. Bye.
Like చేసుకోండి ఫ్రెండ్స్. మీ జీవితం మీ లైఫ్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళు ఏం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరైతే ఎలా సమాధానం చెప్తారో అది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఇలాంటి వాళ్ళకి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోతో మీ ముందుకు వస్తాం.
ఫస్ట్ అన్నం వేయకూడదు అంటారు ఫ్రెండ్స్, కానీ అదే అలవాటు అయిపోయింది మాకు.
కూర వేస్తారు ఫస్ట్.
ఫస్ట్ కూర వేసుకోవాలంటారు, కానీ అన్నం పెట్టడం అలవాటు అయింది ఫ్రెండ్స్.
కొద్దిగా అయిందండి.
మరి ఎంత అవుతుంది అది?
నువ్వు ఎలా ఉందామా అని అడుగుతా అయిపోద్ది. ఎలా ఉందామా?
ఫ్రెండ్స్ అండి,
అవునా?
చాలా బాగుంది. పండిన కాయలు అది ఇది అన్నారు. నువ్వు కూడా ముద్ద చూసి చెప్పు.